ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వెంకట్రావు, శ్రీను ఇంటి వచ్చేస్తూ ఉంటారు. ఇంట్లో రఘురామ్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. వెంకట్రావు వచ్చాక మాట్లాడదామని చెప్పి రఘురామ్ కూడా అక్కడే నిలబడి, అందరూ కూడా అక్కడే నిలబడి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే వెంకట్రావు శ్రీను ఇంట్లోకి వస్తూ ఉండగా, గేట్ దాటుతూ ఉండగానే శ్రీను భయపడుతూ ఇంట్లో ఏమైనా తెలిసిపోయిందో ఏంటో అని అంటూ కంగారు పడుతూ ఉంటే వెంకట్రావు వెళ్ళి ఇలా అంటాడు శ్రీనుతో, ఏంట్రా అంతలా భయపడతావేంట్రా, ఏం కాదురా, ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్తే ఎవ్వరూ ఏమీ అనరు చూడు అని అంటూ వెంకట్రావు అంటే, అది కాదు నాన్న, ఆద్యకి ఫోన్ తె చేసిన విషయం తెలిసిపోయి ఒకవేళ ఆద్య ఇంట్లో చెప్పేస్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఒకసారి ఆలోచించు నాన్న అని అంటూ శ్రీను చెప్తే ఇక అప్పుడే వెంకట్రావు ఇలా అంటాడు, అదేం కాదురా, నువ్వు ఇలా రా చెప్తా, నువ్వెందుకు భయపడుతున్నావు, ఈ వెంకట్రావు ఉండగా నీకెందుకురా భయం, పద, మీ నాన్న ఉన్నాడు కదా నీ ముందు, నువ్వు రా, ఏం కాదు అనేసి అలా శ్రీను చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చేస్తూ ఉంటాడు వెంకట్రావు. అందరూ అక్కడే ఉంటారు కదా, వెనక నుంచి వచ్చి అదే డోర్లో నుంచి వచ్చి ఇలా కర్టన్ తీసి చూస్తాడు. చూసేసరికి అందరూ సీరియస్గా నిలబడి ఉండటం చూసి ఇక ఇద్దరు గుమ్మం దగ్గరే ఆగిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక వెంకట్రావు కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా అందరూ అక్కడే ఉన్నారేంటి, అసలు సీరియస్గా ఉన్నారేంటి, అసలు అదే విషయమా, ఇంకేమైనా తెలిసిపోవా అని అంటూ వెంకట్రావు అంటూ ఉంటే శ్రీ అంటాడు, నేను ముందే చెప్పాను కదా నాన్న, అనవసరంగా నువ్వు ఇలా చెప్పొద్దు అని చెప్పాను, నువ్వు ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో ఇంట్లో అనేసి కంగారు పడుతూ శ్రీను అంటూ ఉంటే వెంకట్రావు అలా చూస్తూ ఉంటాడు. బావగారు ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి అని అంటాడు రఘురాం. అలా అనేసరికి బావగారు బావగారు అన్నారు అంటే ఏదో జరుగుతుందిరా అనేసి కట్టన్ వెనకాల దాక్కుని చూస్తూ ఉంటాడు. ఏంటి బావగారు అక్కడే ఆగిపోయారు, రండి అని అంటారు రఘురాం. ఆ మాటకి భయపడుతూ అలాగే చూస్తూ ఉంటే పద్మ సైగ చేస్తూ రండి రండి అని అంటూ ఇలా పిలుస్తూ ఉంటుంది. ఇక వెంకట్రావు రాను అన్నట్టుగా ఇలా చెప్తూ ఉంటాడు. ఇక ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి అని గట్టిగా అంటాడు రఘురాం. సరే అని చెప్పి శ్రీను అలాగే వెంకట్రావు ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. వచ్చి అలా నిలబడతారు సైలెంట్గా. అప్పుడు పద్మ వైపు చూసి సైగ చేస్తూ ఉంటే పద్మ అని అంటూ రఘురాం అంటాడు. పద్మ సైలెంట్ అయిపోతుంది. ఇక వెంకట్రావు భయపడుతూ తెలిసిపోయినట్టుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టుగా ఎర్రిబాగులోలాగా అలా నిలబడ్డావేంటి అని అంటూ సుందరమ్మ అంటుంది. నేనేం చేశాను అత్తయ్య అని వెంకట్రావు అంటాడు. బావగారు మీరు ఎందుకు అలా చేశారో చెప్పండి, ఆద్యకి ఊళ్ళో వాళ్ళ ఫోన్ తీసుకొని కిషోర్ లాగా ఫోన్ చేసి ఎందుకు మాట్లాడారు, శ్రీనుని పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పారు చెప్పండి బావగారు అని అంటూ వెంకట్రావుతో రఘురామ్ అంటాడు. అలా అనేసరికి వెంకట్రావు భయపడుతూ తడబడిపోతూ కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటాడు, అది నేను అది నేను అని అంటూ ఉంటే చెప్పండి మీరే ఆద్యకి ఫోన్ చేసి ఎందుకు అలా మాట్లాడారో చెప్పండి అని గట్టిగా అరవటంతో ఇక అప్పుడు అది నేను చెప్పడం వరకే నేను బావగారు, మొత్తం దానికి కర్త కర్మ క్రియ అన్నీ వీడే, మొత్తం వీడి చెప్పినట్టే నేను చేశాను, నా వెనకాల ఉన్నాడు కదా ఇదిగో వీడే అని అంటూ వెంకట్రావు అంటాడు శ్రీనుని చూపిస్తూ. ఇక శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆద్య శ్రీను వైపు చూపించి శ్రీను పేరు చెప్పగానే ఆద్య కూడా షాక్ అయిపోతుంది. అలాగే ఏడుస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రీను కూడా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అదే నాన్న అని అంటూ శ్రీను అంటూ ఉంటే, ఏ నువ్వు నోరు మూయరా, నీకేం కాదులే అనేసి ఇలా చెప్తూ ఉంటాడు. వీడే బావ పాపం ఆద్య మీద ఉన్న ప్రేమతో తాగుతూ వాడు ఎంత బాధపడ్డాడో తెలుసా నాన్న, మీరు నా కోసం ఏమీ చేయలేరా నాన్న, నాకు తండ్రి అయి ఉండి మీరు నా కోసం ఏమాత్రం చేయకుండా ఇలా ఉండటం కరెక్ట్ కాదు నాన్న అని అంటూ శ్రీను అన్నాడు. నాన్న అన్నాడు బావగారు, నా కోసం ఏదైనా చెయ్యు, నా ముందు ఉండు, నన్ను నడిపించు, ఆతికి నాకు పెళ్లి చెయ్యి అని అన్నాడు. అందుకనే నేను వీడి బాధ చూడలేక సరేలే అని ఒప్పుకొని అలా ఫోన్ చేశాను అంతే బావగారు అని అంటూ వెంకట్రావు అంటాడు. అలా అనేసరికి ఆద్య బాధపడుతూ వెంకట్రావు అందరూ అలా చెప్పిన మాటకి వెంటనే దగ్గరికి వెళ్ళి, ఛీ నువ్వు అసలు మనిషివేనా, నువ్వు ఇంత క్రూరమైన మృగానివని నేను అస్సలు అనుకోలేదు. ఛీ, ప్రేమ అనే పేరుతో నన్ను హింసించి చంపుతున్నావు. మా అప్పుడు మా ఇప్పుడు మా నాన్నని నీటిలో తోసేశావు. మా నాన్న ఉన్నారా లేదా, చచ్చాడా బ్రతికాడా అని నేను బాధపడుతూ ఉంటే నా బాధని అర్థం చేసుకోకుండా ప్రేమ ప్రేమ పెళ్ళి అని చెప్పి నా వెంట పడతావా, ఇలా నీచమైన వాణ్ణి నేను ఎప్పుడూ చూడలేదు అనేసి ఆద్య తిడుతూ ఉంటే వెంకట్రావు షాక్ అయిపోతాడు. అలాగే చూస్తూ ఉంటాడు. శ్రీను బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు ఇంత నీచకి దిగావని అనుకోలేదు. ఒక అమ్మాయి తండ్రి బాధలో ఉంటే తనని ఓదార్చాల్సింది పోయి పెళ్లి చేసుకుంటానంటావా, ఛీ నీలాంటి మృగాన్ని చూస్తే నాకు అసహ్యంగా ఉంది. పెదనాన్న నేను ఇలాంటి వాడు ఉన్న ఈ ఇంట్లో నేను ఉండలేను పెదనాన్న, నా వల్ల కావట్లేదు, ఛీ వీని చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది అంటే, అమ్మ ఆద్య అంత మాట ఎందుకంటావమ్మా అని జానకి అంటుంది. ఏంటి పెద్దమ్మ, ఈ ఇంట్లో నేను ఎలా ఉండాలి పెద్దమ్మ, ఈ వీడి మొహం చూస్తూ నేను ఎలా బ్రతకాలి పెద్దమ్మ, నా వల్ల కావట్లేదు. నన్ను ప్రేమించిన వాడిని నేను ఇలాంటి వాడిని ప్రేమించానా అని నా మీద నాకే అసహ్యంగా ఉంది పెద్దమ్మ, నాకు నచ్చట్లేదు. ఇంత బాధలో ఉన్న నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు చూసావా, అది నాకు ఇంకా నచ్చట్లేదు. అయినా ఇలా చీప్గా బిహేవ్ చేస్తూ బయటికి వెళ్ళి వేరే వాళ్ళ ఫోన్లతో ఇలా మాట్లాడిచ్చి ఇంత చీప్గా బిహేవ్ చేసే వాళ్ళంటే నేను నాకు నచ్చట్లేదు అనేసి ఆద్య, పెదనాన్న నేను ఉండను, ఈ ఇంట్లో నేను ఉండను పెదనాన్న, వీళ్ళ మొహం ఇలా చూస్తూ నేను భరించలేకపోతాను అనేసి ఆద్య ఏడుస్తూ చెప్తూ ఉంటే వెంకట్రావు బాధపడుతూ ఇలా అనుకుంటాడు. అయ్యో శ్రీనుగాడి పేరు చెప్తే బావగారు నా మీద కోపంతో ఏమన్నా చేస్తారేమని భయపడి శ్రీనుగాడి పేరు చెప్తే ఏమీ అనడేమో అనుకున్నాను, కానీ ఆద్య అంటే వాడిని మొత్తం తప్పుగా అర్థం చేసుకుంటుంది అని వెంకట్రావు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే రఘురామ్తో ఏడుస్తూ ఆద్య చెప్పగానే అప్పుడు రఘురామ్ అంటాడు, నువ్వెందుకమ్మా వెళ్తావు, తప్పు చేసినా వాడు వెళ్ళాలి, వెళ్తే గిళ్తే వాడు వెళ్ళాలి, కానీ నువ్వెందుకు వెళ్తావమ్మా అనేసి రఘురామ్ అంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోయి, అన్నయ్య వాడెక్కడికి వెళ్తాడు అన్నయ్య అని అంటూ ఉంటే పద్మ వాడు ఇక నుంచి ఇంట్లో ఉండడు, వాడు బయట ఉంటాడు, బయట ఆరు బయట ఉంటాడు. ఆద్య ఎప్పుడైనా బయటికి వెళ్తే వాడు ఇంట్లోకి రావాలి, ఆద్య ఇంట్లో ఉన్నంతసేపు వాడు ఇంట్లోకి అస్సలు రాకూడదు అనేసి వాడికి గిన్నె గ్లాసు అన్నీ బయట పెట్టండి, వాడు ఒక్క నిమిషం కూడా ఇంట్లోకి రావటానికి వీల్లేదు, తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే కదా జా పద్మ అనేసి అంటే అది కాదన్నయ్య అంటే నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు పద్మ అని అంటే ఇక సీరియస్గా పద్మ ఆద్య వైపు చూస్తూ పక్కకు వెళ్ళిపోతుంది. ఇక వెంకట్రావు అలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. శ్రీను ఏడుస్తూ ఉంటాడు. వెళ్ళరా బయటికి వెళ్ళిపో, నువ్వు ఇంట్లోకి రాకూడదు అనేసి రఘురామ్ అంటాడు. అలా అనేసరికి శ్రీను కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ వెనక్కి చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా గుమ్మం దాకా వెళ్ళాక వెనక్కి చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య వెనక్కి చిరి తిరిగి చూస్తుంది. చూసేసరికి శ్రీను తన వైపు చూస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆద్య కూడా మళ్ళీ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రీను బయటికి వచ్చేసి చెట్టు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పద్మ అక్కడికి చాప దిండు మెత్త అన్నీ తీసుకొని బెడ్షీట్ అన్నీ తీసుకొని బయటికి వస్తుంది. అప్పుడు శ్రీను దగ్గర అక్కడ పెట్టేసి ఏడుస్తూ పక్కన కూర్చొని, రేయ్ నాన్న, నీవు నిన్ను ఇంత బాధ పెడతారని అస్సలు అనుకోలేదురా. అన్నయ్య ఏదో నాలుగు తిట్లు తిట్టి వదిలేస్తారు అనుకున్నాను, కానీ ఇంత శిక్ష నీకు విధిస్తారని అనుకోలేదు అని అంటే, అమ్మ నేను నేను ఆదిని పెళ్లి చేసుకుంటాను అని ఫోన్ చేయించలేదమ్మా, అంత నాన్నే చేశారు, కానీ ఇప్పుడు చూసారా నా మీద చెప్తున్నాడు నాన్న అని శ్రీను చెప్పగానే అనుకున్నాను రా అనుకున్నాను, ఇప్పుడు మీ నాన్నే ఇలా చేశారని నాకు డౌట్ వచ్చింది, నువ్వెందుకు అలా చేస్తావు, నువ్వేం చెయ్యవు, నువ్వు బాధపడొద్దు అనేసి శ్రీనుని పట్టుకొని పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా పార్వతి శివరామ్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీను బయట అలాగే పద్మ ఇద్దరు ఏడుస్తూ కూర్చుంటారు. ఇక ఇంట్లో ఏమో అందరూ సీరియస్గా ఉంటారు కదా. రామలక్ష్మి రోడ్డులో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అస్మిత వచ్చి నా మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజంగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, అందుకనే శౌర్య సార్కి నేనంటేనే ఇష్టం, నువ్వంటే అస్సలు ఇష్టం లేదు, కాకపోతే పెళ్ళి పెట్టుకున్నారు కదా, మీ నాన్నకి తెలిస్తే ఏం గొడవ చేస్తాడో అని చెప్పి భయపడి మీ ముందు చెప్పట్లేదు, నేను ఇప్పుడు తల్లిని కాబోతున్నాను, నువ్వు మూడు ముళ్ళతో నువ్వు ముడిపడదామనుకుంటున్నావా, మూడు ప్రాణాలు కాపాడుతావా, నీ ఇష్టం రామలక్ష్మి అనేసి అస్మిత ఏడ్చితూ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య సీరియస్గా అస్మిత వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి అస్మిత ఇంట్లో ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న హాల్లో ఉంటారు. శౌర్య బైక్ ఆపేసి అస్మిత అస్మిత అని చెప్పి అరుచుకుంటూ లోపలికి వచ్చి అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్లు అన్నీ తన్నేస్తూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటే అస్మిత గదిలో నుంచి బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. సార్ వచ్చారా సార్ అని అంటూ ఉండగానే అస్మిత వచ్చి ఇలా నిలబడుతూ ఉండగానే శౌర్య లాగి చంప మీద కొడతాడు. ఏం చేసావు నువ్వు, ఎందుకు అలా చెప్పావు రామలక్ష్మితో అని కొట్టేసరికి అప్పుడు అస్మిత కొట్టినా సరే ఆనందంగా నవ్వుతూనే మాట్లాడుతుంది. ఇక అస్మిత వాళ్ళ నాన్న గట్టిగా ఏ ఏ శౌర్య ఎందుకు కొడుతున్నావు మా అమ్మాయిని అని అనేసరికి ఇంకా మీ మీరు ఛీ ఊరుకోండి, కూతుర్ని ఎలా పెంచాలో తెలియదు కానీ ఇప్పుడు మాట్లాడటానికి నోరు వస్తుందా మీకు అని అంటూ తిడతాడు శౌర్య వాళ్ళ నాన్నని. అస్మిత వాళ్ళ నాన్నని తిట్టేసరికి ఇక వాళ్ళ అమ్మ కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అస్మిత అంటుంది, వచ్చారా సార్, రండి సార్ రండి కూర్చోండి సార్ అని అంటూ ఉంటే మళ్ళీ ఇంకో చంప మీద కొడతాడు. ఏ అబ్బాయి ఎందుకు కొడుతున్నావు మా అమ్మాయిని అని అంటూ ఉంటే మీతో ఆ విషయం చెప్పటానికి కూడా నాకు సిగ్గేస్తుంది, అసలు ఆ మాటని నా నోటితో నేను ఎలా చెప్పను అని అంటూ శౌర్య అంటాడు. ఎందుకు చెప్పవాలా, చెప్పు చెప్పు అస్మిత చెప్పు అని కొడుతూ ఉంటాడు. ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటాడు. ఎంత కొట్టినా సరే అస్మిత మాత్రం చాలా ప్రేమగా శౌర్య వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చెప్పు అస్మిత ఎందుకు ఇలా చేసావు, నువ్వు అసలు మనిషివేనా ఆడదానివేనా, ఇంత నీచానికి దిగజారుతావా నువ్వు అని కొడుతూనే ఉంటాడు. అయినా సరే అస్మిత నవ్వుతూ ఉంటుంది. పీక కత్తి తీసుకొని పీక మీద పెట్టి చంపేస్తాను నేను చంపేస్తానంటే ఇక అప్పుడే వాళ్ళ అస్మిత వాళ్ళ నాన్న కంగారు పడుతూ రే శౌర్య వదిలేసాయి మా అమ్మాయి మీదకించి కత్తి తీ అని అంటాడు.
లేదు నేను తీను అని అంటూ
శౌర్య చంపేస్తాను దీన్ని అని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళమ్మ కంగారు పడుతూ చూస్తూ ఉంటే అస్మిత నాన్న మీరు ఊరుకోండి నన్ను ఏం చెయ్యరు అని అంటూ ఉంటే ఇక అప్పుడే కత్తి విసిరేసి ఛీ నీలాంటి దాన్ని చంపటానికి కూడా నాకు మనసు రావట్లేదు అంటే మీరు నాకు చంపరని నాకు నన్ను చంపరని నాకు తెలుసు సార్ అని అంటూ చెప్తే ఇంకా ఎందుకు చెప్పావు రామలక్ష్మితో ఎందుకు అలా మాట్లాడావు అని అంటే మీ మీద ఇంతకుముందు మీ మీద పగ తీర్చుకోవాలని మిమ్మ మీ మీద అబద్ధాలు చెప్పాను, కానీ ఇప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను సార్, అందుకే మిమ్మల్ని దక్కించుకోవటం కోసం ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పాను అంటే అస్మిత ఏం మాట్లాడుతున్నావు, ప్రెగ్నెంట్ ఏంటి అని వాళ్ళ నాన్న అంటే అంటే అది అబద్ధమే నాన్న, కాకపోతే సార్ కోసం నేను అలా అబద్ధం చెప్పాను అంతే అని అంటూ అస్మిత అంటుంది. ఇక నీకు అలా చెప్పడానికి మనసు ఎలా వచ్చింది, రామలక్ష్మి నన్ను దూరం చేయాలని చూస్తున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే చెప్పాను కదా సార్ మీరంటే ప్రేమ, మీకోసం ఏమైనా చేయాలన్నంత ఆలోచన, మీకోసం నేను ఏమైనా చేస్తాను సార్ అని అంటూ బాధపడుతూ ఆనందంగా నవ్వుతూ చెప్తూ ఉంటుంది. అస్మిత అలా చెప్తూ ఉంటే శౌర్యకి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటే మీరు ఏమైనా చేయండి సార్, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, I love you sir అనేసి అస్మిత చెప్తుంది. ఆ మాటకి శౌర్యకి కోపం వచ్చేసి అక్కడి నుంచి ఛీ అనేసి వెళ్ళిపోతాడు. అప్పుడు అస్మిత వాళ్ళ డాడ్ ఇలా అంటాడు, ఏంటమ్మా నువ్వు అతన్ని ప్రేమించటం ఏంటి, ఈ గొడవ అంతా ఏంటి అంటే అవును డాడ్ అతను చాలా మంచివాడు అని అంటే నిన్ను అంతలా కొడుతున్నాడు చంపుతా అంటున్నాడు అంటే చంపలేడు, అయినా కొట్టినా అది బాధతోనే, ఆయన ఎంత మంచివాడో తెలుసా, చాలా మంచివాడు. మనం ఎంత తప్పు చేసినా మనల్ని ప్రేమించి మనల్ని ఏం చేయట్లేదు అంటే ఎంత మంచివాడు, ఎంత సమర్థవంతుడో ఒకసారి ఆలోచించండి. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. I love him dad అని అంటూ అస్మిత చెప్పి నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోతుంది.